హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మేమైతే బాగానే ఉన్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈరోజు వ్లాగ్ ఏంటంటే గణేష్ వాళ్ళ కొత్త ఇల్లు చూపిస్తున్నామండి. చూపిద్దాం కదా,
చూపిద్దాం బాబా మా కొత్త ఇల్లు.
ఎలా ఉన్నావురా?
బాగున్నాను బాబా, నేను కూడా చాలా బాగున్నాను.
అవును, చూస్తున్నారు కదా, ఇదే అండి వాళ్ళ కొత్త ఇల్లు.
చాలా రోజుల తర్వాత
అలాగే స్లాబ్ ఇల్లు కూడా చూపిస్తాము, రెండు కూడాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఇదే చెప్తున్నారు నువ్వు చెప్తున్నావు కదా సార్.
ఓకే, వీడియో కంటిన్యూ చేద్దాం అయితే.
ఓకే
ఇతను గణేష్ వాళ్ళ నాన్న, పేరు అప్పారావు కదా నీ పేరు?
పర్వాలేదు.
ఏమంటున్నాడంటే పాత ఇల్లు పడిపోయింది, చూపించారు కదా ఆల్రెడీ వీడియోలో, అది కూడా చెప్పు అనేసి అంటున్నాడు.
అది డబ్బులు ఇవ్వలేదు సార్.
గవర్నమెంట్ డబ్బులు ఇవ్వలేదా?
లేదు సార్, ఇవ్వలేదు. అందుకే ఇది ఇప్పుడు మట్టి తొక్కేసి చేయడం అయింది సార్.
అవునవును అవును, ఇది స్లాబ్ ఇల్లు ప్లాన్ చేశారు ఇక్కడ.
అది అవ్వదు సార్ బేబీ. సార్ కూడా
ఆల్రెడీ ఇల్లు గురించి కూడా వీడియో చేసాము. ఇంకా ఇది పెండింగ్ ఉండిపోతుందని చెప్పి అక్కడ ఇల్లు పడిపోయింది కదా అని ఇక్కడైతే మట్టి ఇల్లు ప్లాన్ చేస్తున్నారు అంతే కదా.
ఇక్కడ
ఒకసారి చూద్దాము.
అలాగే
చూద్దాం
తను వాళ్ళమ్మండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా పేడనైతే కలిపేసి ఇదిగో ఈ విధంగా కలుగుతారు గోడకి,
ఇది అలికిస్తారు, అది గోడ గోడకి పగలకుంటా అది ఇలా కలుగుతారు.
పగలకుండా గట్టిగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
ఇది అండవారు మగాడు ఇలా.
నువ్వు ఇలా రెడీ చేసేస్తావు.
అవును,
నువ్వు ఈ విధంగా గోడ రెడీ చేస్తే మీ ఆవిడ మీ కోడలు వచ్చి ఇలాగా పేడతో కలిసి, ఓకే, మట్టి ఏంటంటే పుట్ట పుట్ట.
ఇలా కలికితారు, ఇలాగే ఇలా అలికిదారు. పేండతో పేండ పుట్ట పుట్ట కప్పేసి అలికేస్తే పగలాదు.
ఓకే ఓకే, అవును.
అవును సార్.
ఎన్ని రోజులైంది స్టార్ట్ చేసి ఇల్లు?
ఏది సార్?
ఇది
ఇది ఒక
నెల
నెల సార్, ఒక 5 రోజులు ఇలాగా సార్.
కాదు, 5 రోజులు కాదు, మొత్తం ప్లేస్ నుంచి లెవెల్ చేసి ఎలాగా
5 నెల నెల.
అంటే ఇది ఒక 5 రౌండ్లు పెట్టున్నారు అంటున్నావు.
ఇదే ఇప్పుడు సరిపోతుంది సార్.
ఓకే
ఒక ముద్ద పెట్టేస్తే సరిపోతుంది. గేట్లు వేసేసి వేసి
ఓకే ఓకే. ఇల్లు ప్లాన్ ఎలా ఉన్నది అయితే లోపల చూద్దాము. గణేష్, ఇది చూస్తున్నారు కదా, బిందెలు పెట్టుకోవడానికి ఈ విధంగా చేశారు.
బాబా.
ఇలా ఎంట్రీ. ఇది వచ్చేసి పొయ్యి ప్లేస్ కదా, ఇది
అది పోయి
అవును బాబా, పోయి ప్లీజ్.
పొయ్యి చూస్తున్నారు కదా. పూర్వకాలం అయితే మాకు ఎక్కువ మట్టి ఇల్లే అండి, మళ్ళీ ఈ మధ్య చేస్తున్నారు మన వాళ్ళు ఆ ఇల్లు పడిపోవడంతో. జరుగు. ఈ పెద్ద మనిషి అయితే మా మాయ బాగాలేదు, పడుకున్నాడు. 2 రూములు ఇక్కడ, ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ ఇది ఒకటి,
నొప్పిలట.
ఇది రెండు కూడా బెడ్రూమ్లే.
రెండు కూడా బెడ్రూమ్లే కదా. ఇది చూస్తున్నారు కదా, పక్కనే మట్టి గొయ్యి తవ్వేసి ఈ విధంగా ప్లాన్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే వీళ్ళు ఇక్కడ పని చేసుకుంటూ స్నానం చేసుకుంటున్నారు, ఇక్కడ మంట పెట్టి.
ఇక్కడ కరపలో ఇక్కడే.
ఇది చూస్తున్నారు కదా, ఇదిగో గొయ్యి అయిపోయింది, పెద్ద గొయ్యి. ఈ గొయ్యి మొత్తం ఇక్కడే కాదండి, ఇక్కడ చుట్టుపక్కలలోని 3-4 ఇల్లులు ఈ విధంగా కడుతున్నారు. తను కూడా మాన్య అక్కడ, తను కూడా కిందనే కడుతున్నారు ఇల్లు
నాలుగు ఇల్లు.
అవును, ఇది పడవేస్తాం సార్, ఇది కప్పేస్తాం.
అయితే. ఈ గొయ్యి అయిపోయిన తర్వాత పడేసండి అది, లేకపోతే
అది నీళ్ళు ఇది పడవేస్తాం, కప్పేస్తాం. ఇది కాబట్టి కప్పేస్తాం.
వాటర్ అయితే అక్కడ నుంచి కొద్దిగా దూరమే
దూరం మీరు బోర్
తెచ్చుకోవాలి.
దూరం ఉంది బాబాయ్.
సేవలు చేస్తారు సేవ
నేను ఎక్కడ బోరింగ్ చేస్తున్నాను మరి.
అసలు కాదు, బోరింగ్ సేవాలి సార్.
అవును, అది పశువుల శాల అండి అది.
మనది అది తమ్ముడిది.
అవును, ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను.
అలాగే.
బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. ఇదిగో ఈ మట్టి మొత్తం క్లీన్ చేసుకుంటారు, తర్వాత లెవెల్ చేసుకుంటారు. మొత్తానికి ఇల్లు అయితే ఈ విధంగా ఉందండి. ముందైతే యాక్చువల్గా ఈ విధంగానే ప్లాన్ చేసి కట్టేసుకునేవాళ్ళు. ఈ విధంగా గోడ, ఇల్లు గోడ కట్టివ్వడానికి మా పూర్వకాలం అయితే, మా చిన్నప్పుడు అయితే మేక తీసుకునేవాళ్ళు. నువ్వే కదా మాది పాత ఇల్లు మేక తీసుకుని చేసి ఇచ్చావు కదా.
నేనే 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 చేస్తున్నా
అవును. ఎన్ని రోజుల్లో అయిపోద్ది ఈ వర్క్?
వర్క. ఇప్పుడు సారు ఇంత కూడా చూడు సార్, ఇంత కూడా గేబులు వేసేసి వేసేసాము సార్.
ఇంకా పెంకేసేయడమే, కలపేసేసి పెంకేసేయడమే.
ఇంతే ఇంతే అంతే.
ఓకే.
ఈ పక్క వేస్తే అయిపోతుంది సార్.
ఇంకొకసారి పడుతుంది బాబాయ్, ఇది రెండోసారి మళ్ళీ గేట్ వేస్తే
అవును అవును
ఇలా లైన్ కదా వేస్తాం సార్. ఇలాగే ఇలా కారు వస్తుంది కదా, ఎక్కువ ఇప్పుడు ఏముంది, ఇలాగే గాలి కదా సార్ మనకి సార్.
అవును. ఇవైతే రాటలండి, ఇవి కూడా రెడీ చేశారు ఇల్లుకు వాడడానికి. వీటి సపోర్ట్తోనే కలపేసేసి పెంకు వేస్తారు పైన. చూస్తున్నారు కదా, ఇదైతే పుట్ట అలాగే పేడ అండి. ఈ విధంగా మిక్స్ చేసి ఆ పగుల దగ్గర మళ్ళీ పగలకుండా ఉండడం కోసం ఈ విధంగా రాస్తారు. ఈ విధంగా లోపల ప్రెస్ చేస్తూ రాయాలి. అప్పుడు అదైతే చూస్తున్నారు కదా, అదైతే స్టేజ్. లాస్ట్ ఒక 2 వారాల ముందు అక్కడైతే డ్యాన్స్ చేశారు విత్తనాల పండక్కి. ఆ క్లిప్ ఒకటి పెడతాను, ఒకసారి చూడండి. చాలా ఎంజాయ్ చేశారు. స్టేజ్ అండి, అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. ఈ అరటి ముక్క అయితే పోద్ది కదా.
పోతుంది బాబాయ్. ఇది తీసేస్తాం కదా తర్వాత. ఇవి అయితే ఉంటాయేమో, ఇవి ఉంటాయేమో, ఇవి తీసేస్తాం కదా.
రోడ్డు పాయింటే చూస్తున్నారు కదా, ఇదిగో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా గడ్డిని అయితే కుప్పులా ఏర్పాటు చేసి వేసవి టైంకి అయితే పశువులకైతే ఆ ఒక్కొక్క గడ్డి, వరి గడ్డిని అయితే తినడానికి ఏర్పాటు చేస్తారు. ఇది ఒకటే కాదు, చాలా ఏర్పాటు చేస్తున్నారు.
చాలా ఉన్నాయి బాబాయ్.
అది చూపించాయి మావి అవి రెండు,
అటు అవి ఒక రెండు రాత్రిపూట అక్కడ కట్టేస్తారు బాబాయ్.
అక్కడే కట్టేస్తారు రాత్రిపూట.
మళ్ళీ టైం అయితే ఈ టైంకి అయిపోయింది కదా, ఇప్పుడు ఇవి విప్పేస్తారు మొత్తం.
అక్కడ కలుపుతున్నారు కదా మట్టి, వాళ్ళ ఇల్లు వచ్చేసి కిందది, అక్కడ ఇక్కడ తీసుకురావడానికి ఇక్కడ కలుపుతున్నారు అనమాట.
అవును బాబాయ్, కలుపుతున్నారు.
అక్కడ కలిపేసి ఇక్కడ తీసుకొస్తారు.
ఇది ఒక ఇల్లు అన్న, ఇది ఒక ఇల్లు ఒక బాబాయ్.
ఇది కూడా ఒక ఇల్లు అక్కడ కనిపిస్తుంది మీ అన్నయ్య ఉంది ఇది.
ఇది ఇది మా అన్న వాళ్ళది. మా అన్న వాళ్ళది.
అక్కడ కనిపించారు కదా బ్రదరు, అతను మట్టి కలుపుతున్నారు కదా, తను ఇక్కడ తీసుకొస్తారు. ఇక్కడ తీసుకొచ్చేసి మెత్తడానికి అన్నమాట.
మెత్తడానికి
వాళ్ళ ఇల్లు అది. అంటే స్లాపులు లేట్ అయిపోతున్నాయి, దాని గురించి వీళ్ళు ఉండడానికి ఇటు కాసి షిఫ్ట్ అవుదామనేసి ముందుగా మట్టి ఇల్లు రెడీ చేసుకుంటున్నారు అనమాట. స్లాప్లు అయితే బడ్జెట్తో సంబంధించిన విషయాలు కదా, అందుకనే కొద్దిగా పెండింగ్ ఉంటాయేమన్న ఉద్దేశంతో ఈ విధంగా మట్టి ఇల్లు రెడీ చేసుకుంటున్నారు.
అవును.
ఇది చూస్తున్నారు కదా, పశువుశాలలు అయితే ఈ విధంగా మా దొడ్లోని దగ్గరగా ఏర్పాటు చేసి, ఎందుకంటే ఇది ఉంది కదా గతం, అది వేస్ట్ అవ్వకుండా పంటకి వాడడానికి.
గతం పంటకి పొలాలకి నడిపేస్తారు బాబాయ్ వీటిని. గతం గతం చాలా అవసరం కదా మా ఏజెన్సీ కాసే.
అవును, అది అక్కడ ఒక ఇల్లు చూపిస్తాము, అది ఒక చిన్న ఇల్లు ఉంది, ఈ విధంగా కడుతున్నారు, అది కూడా చూపిస్తాము రండి.
పద బాబాయ్ చూపిద్దాం. అది కూడా మా బాబాయ్ కడుతున్నాడు. <laughs>
ఇంకా నేను కూడా ఇలాగే కట్టాలేము గణేష్.
కట్టాలేమో.
స్లాబ్ లేట్ అయిపోతుంది కదా, ఇది మా ఇల్లు, నా ఇల్లు ఇది. స్లాబ్ ప్లాన్ చేసాను కానీ ఇంకా లేట్ అయిపోతుంది, బడ్జెట్ సెట్ అవ్వట్లేదు. ఇల్లు కొద్దిగా పెద్దది ప్లాన్ చేసాము. నేను కూడా అందాక వీళ్ళగానే మట్టిలు ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ పశువుల శాల దగ్గర ఇది తీసేసి ఇక్కడ మంచిగా ఇదే విధంగా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే స్లాబ్ లేట్ అయ్యేటట్టు ఉంది అందుకు.
పశువులు చాలా తీసేసి కదా బాబు, అక్కడ బాగుంటుందిలే. అవునులే, అది చాలా తీసేసి అక్కడ మట్టితో గోడ పెట్టేస్తే అయిపోద్దిలే.
అవును, ఇటు కలిసి కూడాను ఇదండి చూస్తున్నారు కదా, గణేష్ వాళ్ళది పక్క ఇల్లు, మాది ఇది. స్లాబ్ అయితే ఇద్దరు కూడా వేయలేదు కదా.
లేదులే. అవునులే బాబు.
ఇందాక చూపించాం కదా, అవే గడ్డి కుప్పలు, సగం గడ్డి తినేసే పశువులు కదా.
తినేసి బాబాయ్, మరి ఏం లేదు కదా, ఈ గడ్డి ఇచ్చి 10, 11 కల్లా వదులుతారు కదా. ఇప్పుడు టైం అయిపోయింది, వదిలేశారు కాసేపు తర్వాత.
ఇది నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయరా పద, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి, ఎలా కట్టారనేది ఎక్స్ప్లెయిన్ చేయి పద,
నేనా ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి వెళ్దాం? ఇక్కడ నుంచి వెళ్దాం, అక్కడ నుంచి వెళ్దాం.
అక్కడి నుంచి పద. ఇప్పుడు ఇంకో ఇల్లు దగ్గర వచ్చాము. ఇక్కడ కూడా ఈ విధంగానే మట్టి ఇల్లు అయితే రెడీ చేస్తున్నారు. వేసవి కదా, కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది ఇటువైపు అనేసి. ఇది మా తమ్ముడు వాళ్ళది
అవును, ఇది ఇక్కడ ఒక రూమే కట్టున్నారు బాబాయ్.
ఒక్క రూమ్,
ఇది ఇక్కడ వండుకోవడానికి ఇది ఒక హాలే రూమ్ చేసినారు
ఇది బెడ్రూము, కిందన వండుకోవడానికి.
వండుకోవడానికి.
అవును,
అది అక్కడ తొక్కుతున్నారు.
రోజుకి ఇంత మాత్రమే నేయగలరు, ఎందుకంటే పడిపోద్ది మట్టి. ఇది ఆరాల, ఆరిన తర్వాత ఒక 4-5 రోజులు లేదంటే ఒక వారం ఆరిన తర్వాత మళ్ళీ దీనిపైన 3 రోజుల మళ్ళీ దీనిపైన మళ్ళీ ఇంత హైట్లోనే మళ్ళీ పెడతారు.
3 రోజుల తర్వాత పెడతారు మళ్ళీ.
ఈ విధంగా పెట్టిన తర్వాత హైట్ సరిపోయిన తర్వాత మళ్ళీ అది పెంకులు కానీ లేదంటే
ఈ రాయిలతో పాటు సపోర్ట్ రాయిల మధ్యన పెట్టి
ఈ రాయిలు ఎందుకు పెడతారంటే ఓన్లీ మట్టి పెడితే ఇది జారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి, జారిపోయి పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా రాళ్ళను పెడితే కొద్దిగా మట్టి కూడా సేవ్ అవుతుంది అనేసి కొద్దిగా స్ట్రాంగ్ కూడా ఉంటుంది. అందుకనే ఈ విధంగా రాళ్ళు పెడతారు కదా కనీసం.
స్ట్రాంగ్ ఉంటుంది బాబాయ్. మంచి స్ట్రాంగ్ ఉంటుంది కదా, గట్టిగా ఉంటుంది. దాన్ని బట్టి ఇలాగ రాయలు కూడా పెడతారు సేఫ్టీ కోసం.
అవును, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా త్వరలోనే రెడీ అయిపోతున్నాయి. ఇటువైపు ఇలాంటి మట్టిల్లు 4 చేస్తున్నారు.
నాలుగే బాబాయ్.
ఇదిగో ఈ పెద్ద మనిషి మా బాబాయ్, ఇతనే. ఒక్కడేనా పెడుతున్నావు? ఒకడేవా?
ఇలా తొక్కుతున్నాడు.
<laughs> బాగా కష్టపడతాడు. ముందైతే ఫుల్ మందు వేసేవాడు, మానేసాడునా ఈ మధ్య అయితే మంచి బుద్ధిమంతుడు అయిపోయాడు కదా,
మారిపోయాడు కదా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.